స్తోత్రాలు ప్రభువా. నాయన ఈ రోజు ఒక్కరికైనా సువార్త చెప్పడానికి నాకు సహాయం చేయండి. బ్రదర్ నమస్తే బ్రదర్.
నమస్తే అండి.
ఒక చిన్న ప్రశ్న, మీకు యేసుప్రభు గురించి తెలుసా అండి?
తెలుసండి, తెలుసు.
ఆ, మీరు యేసుప్రభు నమ్ముకున్నారండి?
చర్చికి వెళ్ళేవాళ్ళం అండి. ఇప్పుడు మానేసామండి చర్చికి వెళ్ళటం.
సార్ ఒక్కడు సార్ సార్ ఒక్కడ రెండు నిమిషాలు, ఎందుకు మానేశారో నేను తెలుసుకోవచ్చా బ్రదర్?
మేము ఒక మొక్కు మొక్కున్నామండి, అబ్బాయి పుట్టాలని. ఒక రెండు నెలల పైన చర్చికి వెళ్ళాము. ఆహ్, అయితే పాస్టర్ గారు చెప్పినట్టుగా ఏం జరగలేదు. చాలా కానుకలు ఇచ్చాము. అబ్బాయి కొరకు ప్రార్థన చేయించుకున్నాము కానీ మాకు అమ్మాయి పుట్టింది. సో మాకు దేవుడి మీద నమ్మకం పోయింది. మాకు ఇంకా ఇంట్రెస్ట్ లేదు యేసు మీద.
ఎన్ని సంవత్సరాలకి మీ మిస్సెస్ గర్భవతి అయ్యారు?
ఒక నాలుగు సంవత్సరాలుగా అయ్యారండి.
ఓ నాలుగు సంవత్సరాల తర్వాత మీ మిస్సెస్ గర్భవతి అవ్వడం that's a great, గొప్ప విషయం అండి అది. కానీ మీకు ఆడపిల్ల మగపిల్ల మగబిడ్డ కావాలని మీరు ఎదురు చూశారు.
అవును, అదే ఆ విషయం గురించి చర్చికి వెళ్ళామండి. అది జరగలేదు, ఇంకా మానేసాం చర్చి.
అసలు యేసుప్రభు గురించి మీకు ఏం తెలుసు సార్?
దేవుళ్ళు ఒక దేవుడు, ఆయన కూడా మేము అది నమ్మాము. సో అక్కడికి వెళ్తే ఏడు వారాలు వెళ్తే జ- కార్యం జరుగుద్ది అన్నారు. వెళ్ళాము, బట్ జరగలేదు. మాకు ఇంట్రెస్ట్ లేదు, అప్పటితో మానేసాం.
సార్ ఇదే పెద్ద చాలా బ్లండర్, పెద్ద మిస్టేక్ ఏంటంటే చాలా మంది క్రైస్తవులు కూడా యేసు ప్రభు దేవుళ్ళో ఒక దేవుడు అనుకుంటున్నారు. కాదు సార్, యేసు క్రీస్తే దేవుడు అని మన నోటితో ఒప్పుకోవాలి సార్. సార్ సార్ మీరు బాప్తిసం తీసుకున్నారండి? రక్షణ అనుభూతి ఏమన్నా ఉందండి?
బాప్తిసం అన్నది అలాంటిది మాకు ఆలోచన ఏం చెప్పలేదు. మేము కూడా దాని గురించి ఆలోచన చేయలేదండి. మేము మాకున్న విధానం ప్రకారంగా వెళ్ళాము. మేమైతే ఆ- ఆశీర్వాదం కొరకు వెళ్ళామండి. అది దొరకలేదు, ఇంక వదిలేసాం అంతే.
సార్
బాప్తిసం గురించి మాకు ఎప్పుడు ఆలోచన లేదండి అసలు.
సార్ యాక్చువల్గా ఈ విధానం అనేది చాలా తప్పు సార్. ఏడు వారాలు, మూడు వారాలు, ఇరవై ఒక్క వారాలకి ఇన్స్టాల్మెంట్ లో దేవుడు స్వస్థతలుగా అద్భుత కార్యాలు చేయడు సార్. నమ్మితే నువ్వు అద్భుతాలు చూస్తావని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ముఖ్యంగా దేవుడు కొన్ని కొన్ని కార్యాలు చేయడానికి ఆలస్యం అయింది, కానీ అన్నిటికంటే ముఖ్యం సార్ మనం యేసు ప్రభు ఎందుకు వచ్చాడో తెలుసుకోవాలి సార్. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు, అసలు పాప పశ్చాత్తాపం అంటే ఏంటి, బాప్తిసం అంటే ఏంటి, రక్షణ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనకు తెలియాలి సార్. ఇవన్నీ తెలియకుండా మీరు ప్రా నేను అడిగే ప్రశ్న సూటిగా సార్, మీరు ప్రార్థన చేసుకున్నారండి?
ప్రార్థన మేము చేసుకోలేదు. పాస్టర్ గారికి కానుకిచ్చి ప్రార్థన చేయించుకున్నాము అంతే. ప్రార్థన మేము అడిగాం కదా, ఇస్తారనుకున్నాము. అంటే అడగడం అంటే అదే అండి. ప్రార్థన ప్రత్యేకించి మాకేం తెలియదు.
లేదు సార్, ఇదే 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 ప్రాబ్లము. మీరు నిజంగా నిజంగా వాక్యం తెలిసిన బిడ్డలైతే మీరు ప్రార్థన చేసుకో. యేసు ప్రభు వారు మన మన కోసమే ఈ భూలోకానికి వచ్చారు, మన కోసమే కల్వరి శిలువలో చనిపోయాడు. ఆయన మనం అడిగితే ఖచ్చితంగా ఇస్తానని చెప్పారు కాబట్టి మనం ప్రార్థన చేయాలి. రెండోది దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి. అసలు దేవుని చిత్తం ఏంటో తెలుసుకున్నప్పుడు ఆడపిల్ల మగబిడ్డ అనే తేడా ఉండదు సార్. ఖచ్చితంగా దేవుడు ఏ బిడ్డ ఇచ్చినా శ్రేష్టమైనది ఇస్తాడు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నాడు. మీరు మనం ఈ వాక్యం అంతా తెలిస్తే, మన వాక్యాన్ని బాగా పట్టుకుని ఉంటే ఈ విషయం మనకు బాగా అర్థమయ్యేది సార్. ఇక నుంచి మీరు అటువంటి
అంటే ఈ లెక్క ప్రకారంగా యేసు ఆశీర్వాదాలు ఇవ్వరంటారా?
ఆశీర్వాదాలు ఇస్తారు, కాకపోతే ఆయన ఇచ్చే ఆశీర్వాదాల కోసం ఎదురు చూడాలి.
తప్ప ఇలా ఇన్స్టాల్మెంట్ ఆశీర్వాదాల కోసం కాదు సార్.
ఒకవేళ నిజంగా మేము ఆ- ఆశీర్వాదం పొందుకోవాలనుకోండి, ఏం చేయాలంటారు?
ఉమ్. మీరు ప్రార్థన చేయాలి సార్, విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు.
బాప్తిసం కూడా తీసుకోవాలా?
ఖచ్చితంగా సార్. మీరు మంచి క్వశ్చన్ అడిగారు. మనం మందిరానికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారని తెలుసుకొని, మన పాప పశ్చాత్తాపం పొంది, మారు మనసు పొంది, బాప్తిసం పొందుకుంటే మనం నిత్యత్వంలోకి అడుగు పెడతాం సార్. రక్షణ అనుభూతి చాలా ఇంపార్టెంట్ మనకి.
సో మీరు చెప్పిన ప్రకారంగా ఏంటంటే ముందు దేవుడిని అంగీ అంగీకరించిన తర్వాత ఆ ఆశీర్వాదాలు ఉంటాయి అంటారు, అంతేనా?
అవును సార్, ఎస్ సార్, ఖచ్చితంగా.
అందుకని మా మాలాగా తక్కువ విశ్వాసం మీరు
అది చాలా తప్పుడు సార్. ఈ రోజుల్లో ఇదంతా అపోహ, చాలా తప్పుడు విధానం. మీరు ఎప్పుడైతే ఖచ్చితంగా మీరు చెప్పగలరు, మనము మన వాక్యం మీద మనం ఇల్లులు కట్టుకోవాలి, మన ప్రార్థనతో ఖచ్చితంగా సాధించగలగాలి. మన కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా కార్యాలు చేస్తాడు. ఇన్స్టాల్మెంట్ లో కాదు, ఇన్స్టెంట్ గా దేవుడు చేస్తాడు.
మీరు చెప్పింది అర్థమైంది నాకు. నేను కొంచెం ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటాను. తర్వాత బహుశా నేను ఇంకా చదవాల్సింది చాలా ఉందనుకున్నాను. చదివిన తర్వాత నిర్ణయం తీసుకుంటాను.
ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకుని మీరు మరలా నన్ను కలవాలని, మన ప్రభు మందిరాన్ని మానుకుంటూ మీరు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా. Thank you, thank you sir.